మిత్రులందరికీ జైభీములు. ముందుగా డిసెంబర్ 6 బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతికి సందర్భంగా ఆయనకి నివాళులు అర్పిస్తూ, మిత్రులారా, మీకందరికీ జైభీములు. నేను ఈరోజు బాబాసాహెబ్ వర్ధంతి సందర్భంగా మరి అంబేద్కర్ గారి గురించి చాలా తెలుసు అనుకున్నటువంటి మేధావులకు కాకుండా చాలా తెలియనటువంటి సామాన్య అంబేద్కరైట్ల కోసం, అభిమానుల కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఒకసారి వీడియో చూడండి. అసలు బాబాసాహెబ్ అంబేద్కర్ తన జీవితాన్ని త్యాగం చేయడం అంటే ఏంటో ఒకసారి మనం తెలుసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ వీడియో చివరి వరకు అందరూ చూడండి. దానికి ముందుగా వీడియో అయిపోయిన తర్వాత సబ్స్క్రైబ్ అనే ఒక బటన్ ఉంటుంది. ఎందుకంటే ఈ ఛానల్ మీది కాబట్టి ఇకపై మనం చేసేటువంటి వీడియోలన్నీ మీకు అందడానికి వీలుగా ఆ సబ్స్క్రైబ్ బటన్ నొక్కి ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మిత్రులారా, బాబాసాహెబ్ అంబేద్కర్ ఈరోజు అంటే డిసెంబర్ 6న మనకు దూరమయ్యారు 1956లో. మరి ఆయన తన జీవితంలో ఏమి కోల్పోయారు, ఏమి త్యాగం చేశారు, చివరికి ఎలా చనిపోయారు అని ఒకసారి మనం ఆలోచిస్తే మిత్రులారా, మరి మీకందరికీ తెలుసో తెలీదో నాకైతే తెలియదు, కానీ ఆయన తన యుక్త వయస్సు అంటే 1919 నుంచి, అంటే దాదాపు 26-27 ఏళ్ల వయసు నుంచి కూడా ఆయన ఒకటే తాపత్రయపడ్డారు. ఏంటి అంటే, అంటరాని వాళ్ళుగా ఈ దేశంలో మూలకు నెట్టివేయబడినటువంటి దళితులకు అందరితో సమాన ప్రతిపత్తిని, అందరితో సమాన హక్కుల్ని వీరందరితో కలిసి తిరిగేటట్టుగా చెయ్యాలి అనే ఒక పట్టుదలతో ఆయన పీజీ చదువుతున్నప్పుడే ఒక నిర్ణయాన్ని తీసుకుని బ్రిటిష్ వారితో పోరాటాన్ని మొదలెట్టాడు. మిత్రులారా, మీకందరికీ తెలుసు. మరి అంబేద్కర్ చదివినటువంటి డిగ్రీలు ఏమిటో మీరన్నీ ఒకసారి చూడొచ్చు. మరి ఈ డిగ్రీలన్నింటినీ కూడా ఆయన ఎందుకు సంపాదించాడు, ఇంత చదువు ఎందుకు చదివాడని ఒక ఆలోచన మనకు వస్తే మిత్రులారా, ఆయన ఒకప్పుడు అంటరాని వారిగా మొడ్డికి ఆకు నోటికి ముంత కట్టబడి మన అందరినీ కూడా ఊరి వెలుపల ఉంచినటువంటి ఈ సమాజం నుంచి
चन्ना, ए चन्ना, आजा।
ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, నమః శివాయ.
अछूत बालक,
ఓం నమః శివాయ.
ओम नमः शिवाय का जाप एक शूद्र की जुबान से, हे प्रभु क्षमा करना हमारे कानों को।
काट दिया जाए।
అలాగే ఓం అంటే చాలు నాలుక కోసేసినటువంటి ఈ సమాజం నుంచి మనందరికీ కూడా సర్వ హక్కులు బ్రిటిష్ వారి నుంచి పోరాడి సంపాదించి ఈ రోజున మనందరం కూడా ఒక గౌరవప్రదమైన జీవితాన్ని పొందగలగడానికి కారణం ఏంటంటే బాబాసాహెబ్ అంబేద్కర్ తన జీవితాన్నే కోల్పోయాడు. జీవితాన్నే కోల్పోవడం అంటే తను పుట్టినప్పటి నుంచి, చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో అవమానాలను ఎదుర్కొంటూ, ఎలాంటి అవమానాలంటే ఆయన స్కూల్కి వెళ్దామంటే స్కూల్లో కూర్చోడానికి అవకాశం లేకుండా గుమ్మం బయటే కూర్చోబెట్టినటువంటి సందర్భాన్ని మనం గుర్తు చేసుకోవాలి. అంతేకాకుండా ఆయన స్కూల్లో నీళ్లు తాగాలి అంటే అందరితో పాటు నీళ్లు తాగే అవకాశం లేదు. ఒక ప్యూన్ వచ్చి నీళ్ళు ఇట్లా పోస్తే దోసులు పట్టుకుని తాగాల్సిన పరిస్థితి. ఆ రోజు ప్యూన్ రాకపోతే బాబాసాహెబ్ అంబేద్కర్కి నీళ్లు తాగడానికి అవకాశం ఉండేది కాదు. అలాంటి కష్టాల నుంచి మొదలై మరి పట్టుదలతో చదివి, ఎన్నో చదువులు చదివి ఇంగ్లాండ్, అమెరికా లాంటి దేశాలకు వెళ్ళి అక్కడ పిహెచ్డీలు చేసి మరి భారతదేశానికి వచ్చిన తర్వాత కూడా ఆయన పడిన అవమానాలు అన్నీ ఇన్ని కాదు.
మరి ఆయన యొక్క జీవిత చరిత్ర గురించి ఇంకొక వీడియోలో మనం సుదీర్ఘంగా తెలుసుకుందాం. ఇప్పుడు ప్రస్తుతానికి ఆయన మనకి ఏం చేశాడు, ఆయన దానికోసం ఏం కోల్పోయాడు అనేది చాలా క్లుప్తంగా మీకు వివరించడానికి నేను ప్రయత్నం చేస్తాను. అలా ముడ్డికి ఆకు నోటికి ముంత కట్టుకుని ఓం అంటే నాలుక కోసేసినటువంటి ఆ పరిస్థితుల్లోంచి మనలందరినీ కూడా 1919 మొదలుకొని 1956 వరకు తన చనిపోయేంత వరకు కూడా మరి ఆయన బ్రిటిష్ వాళ్ళతో పోరాడి సర్వ హక్కుల్ని కూడా మీరు ఒకసారి ఇక్కడ చూడొచ్చు. ఇప్పుడు ఇక్కడ చూపించినటువంటి అన్ని హక్కుల్ని, అంటే ఈ రోజున మనం ఊపిరి పీలుస్తున్నామంటే, ఈ రోజున రోడ్ల మీద తిరుగుతున్నామంటే, ఈ రోజున సరైన బట్టలు కట్టుకొని మనం వెళ్ళగలుగుతున్నామంటే, ఈ రోజు ఎవరైనా మనల్ని అవమానపరుస్తే వాళ్ళని శిక్షించగలుగుతున్నామంటే, మరి ఇవన్నీ కూడా ఆయన మనకు సాధించి పెట్టినవే. చాలామంది అడుగుతూ ఉంటారు, ముఖ్యంగా యువకులు, ఎందుకు మేము అంబేద్కర్ గురించి తెలుసుకోవాలి అని. ఎందుకు తెలుసుకోవాలంటే, మీ తల్లిదండ్రులు ఇంజనీర్లైనా, డాక్టర్లైనా, పెద్ద ఆఫీసర్లైనా, పెద్ద ఉద్యోగస్తులైనా, మీరు వారికి పుట్టిన బిడ్డలుగా పెద్ద పెద్ద చదువులు చదువుకుంటున్నా కూడా ఒక ప్రశ్న వేసుకోండి, మీ తాతగారు ఎవరని. మీ తాతగారు ఏ పొలంలోనో కూలి పని చేసుకునేవారు, లేదా ఏ పేదగానో బ్రతుకుండేవారు. అలాంటి తాతగారికి పుట్టిన మీ తండ్రి ఇంజనీర్ ఎలాగయ్యాడు, ఆఫీసర్ ఎలాగయ్యాడు, టీచర్ ఎలాగయ్యాడు, వాళ్ళకి పుట్టిన మీరు మరి ఇంత పెద్ద పెద్ద చదువులు చదువుకుంటూ ఎట్లా ఉండగలిగారు? అదొకసారి ఆలోచన చేసుకోండి. ఎందుకంటే అంబేద్కర్ గారు కనుక త్యాగాలు చేసి ఉండకపోతే, ఆయన మన కోసం పనిచేసి ఉండకపోతే, మరి మీ తాతకు పుట్టినటువంటి ఒక రైతుకు పుట్టిన, ఒక కూలికి పుట్టిన మీ తండ్రి కూలి అయ్యి ఉండేవాడు, ఆయనకు పుట్టిన మీరు కూడా కూలీలు అయ్యి ఉండేవారు. ఇది ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి యువకుల కోసం నేను చెప్తున్నటువంటి విషయం. మిత్రులారా, బాబాసాహెబ్ అంబేద్కర్ మనకి ఈ జీవితాన్ని ఇవ్వడం కోసం, ఒక జాతి భవిష్యత్తును మార్చడం కోసం ఆయన మరి తనకు పుట్టినటువంటి నలుగురు బిడ్డల్ని, ఐదుగురు బిడ్డల్లో నలుగురు బిడ్డల్ని మరి ఒక్కొక్కరు చిన్నతనంలోనే అనారోగ్యం పాలై ఆకుల్లా రాలిపోతూ ఉంటే దుఃఖాన్ని దిగమింగుకొని రాత్రులు పగళ్ళు మన కోసం ఆయన శ్రమించి మరి ఎన్నో హక్కుల్ని మనకు సాధించి పెట్టి చివరికి రాజ్యాంగం రాస్తున్నప్పుడు తన ఆరోగ్యాన్ని కూడా పాడు చేసుకున్నారు. అంతేకాకుండా మిత్రులారా, ఎంతో ఇష్టమైనటువంటి, ఎంతో ప్రేమించినటువంటి తన భార్య రమాబాయి అంబేద్కర్ 30 ఏడాళ్ల యుక్త వయస్సులో రక్తహీనతకు గురైతే మరి ఆమెను ఆసుపత్రికి తీసుకెళ్ళటానికి డబ్బులు లేక మరి ఆమెను కూడా కోల్పోయాడు మిత్రులారా. అంతేకాదు, తన జీవితం మొత్తంలో ఏ సుఖ సౌఖ్యాలకి కూడా ఆయన నోచుకోకుండా జీవితం అంతా కూడా కష్టాలతోటి బ్రతికి చివరికి అనారోగ్యం పాలై మనకు దూరమైనటువంటి అంబేద్కర్ జీవితమే జీవితాన్ని అర్పించడం అంటే ఉదాహరణ. అది త్యాగం అంటే. తన ప్రజల కోసం తన జీవితం మొత్తాన్ని అర్పించడమే త్యాగం అంటే మిత్రులారా. అందుకే మరి ఈ రోజున డిసెంబర్ 6న ఆయన మనకు దూరమైన రోజున అందరూ గుర్తుకు తెచ్చుకొని
జయ హో జయ హో జయ హో జయ హో అంబేద్కర, జాతిని జాగృత పరిచిన గీతం నువ్వు భాస్కర. జయ హో జయ హో జయ హో జయ హో అంబేద్కర, జాతిని జాగృత పరిచిన గీతం నువ్వు భాస్కర. బడుగులకు నీ అడుగులు భాగ్యమయ భాస్కర, బహుజనులకు నీ మాటలు బాటలు అంబేద్కర. మనిషిని మనిషిగా చూడని మనుషులల్ల భాస్కర, మలినమంత కడిగిన డాక్టరు అంబేద్కర. జయ హో జయ హో జయ హో జయ హో అంబేద్కర, జాతిని జాగృత పరిచిన గీతం నువ్వు భాస్కర. జయ హో జయ హో జయ హో జయ హో అంబేద్కర, జాతిని జాగృత పరిచిన గీతం నువ్వు భాస్కర.
ఆయన మనపై ఉంచిన బాధ్యత ఒకసారి గుర్తు తెచ్చుకుని, ఆయన మనపై ఉంచిన బాధ్యత, ముఖ్యంగా చదువుకున్న వారైతే తాము తమ తెలివితేటలు తమ ప్రజల కోసం ఉపయోగించాలి, వారందరినీ కూడా తమతో పాటు ముందుకు తీసుకెళ్ళడానికి మరి నాయకత్వం వహించాలని చెప్పేసి ఆయన కోరుకున్నాడు. అలాగే సామాన్య ప్రజలైతే ఎంతో విలువైన ఓటును ఆయన మన చేతికి అందించాడు. ఆ ఓటును వినియోగించుకొని మనల్ని అంటే దళితుల్ని లేదా బీసీల్ని అందరూ కలిపి బహుజనులు అంటాం, బహుజనుల్ని అధికారంలోకి తీసుకెళ్లడం కోసం ఉపయోగించుకోవాలి. ఇది ఆయన మన మీద పెట్టినటువంటి బాధ్యత. మనం పరిపాలించుకుని మన రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి. ఈ రోజున ఆయన్ని స్మరించుకుంటూ ఆయనకు నివాళులు అర్పిస్తూ మనందరం కూడా అటువైపు అంటే బహుజన రాజ్యాధికారాన్ని సాధించే వైపుగా మనం ప్రయాణం చేయాలని చెప్పేసి మీకందరికీ నేను మీ Kollabathula Satyam, ex chief general manager steel plant, Bahujan Samaj party రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని మీకందరినీ వేడుకుంటున్నాను, విన్నవించుకుంటున్నాను. మిత్రులారా, మరి తప్పకుండా మీరందరూ కూడా ఆ బాధ్యత నెరవేర్చాలని చెప్పేసి నేను కోరుతున్నాను. జై భీమ్.
అంబేద్కర్ గన్నవరం గెలుస్తాం. AGG TV మీది. అందరూ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.